చిన్నప్పుడు బాల్యంలో ముద్దుగా బొద్దుగా ఉంటే ఎంత బాగున్నారా వీళ్ళు, ఈ పిల్ల ఈ పిల్లవాడు అనుకుంటాం. వయసుకొచ్చాక లావుగా ఉండకుండా సన్నగా బొమ్మల్లా ఉంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎంత నాజుగ్గా ఎంత అందంగా ఉన్నారు అని చిన్నప్పుడు బొద్దుతనాన్ని మర్చిపోయి ఇప్పుడు ముద్దొచ్చే ముద్దుతనాన్ని కోరుకుంటాం. అదే ఒక వయసు వచ్చాక వివాహం చేసుకోవడానికి అబ్బాయి జోడి ఎంత బాగుందో అనుకుంటాం. అంతకు ముందు చూసిన అందాన్ని అప్పుడు మర్చిపోతాం. వివాహం అయ్యాక చక్కగా బాధ్యతలు చక్కబెట్టుకుంటుంటే పెళ్ళప్పుడు వీళ్ళు ఎంత బాగుండేవారో అన్న విషయాన్ని మర్చిపోయి ఇప్పుడు ఎంత చక్కగా చక్కబెట్టుకుంటున్నారో సంసారాన్ని అనుకుంటాం. తర్వాత పిల్లలు, పిల్లల్ని చక్క ఎంతమంది పిల్లలు అని అడుగుతాం. అప్పటికి బాధ్యతలు ముగిసిపోయి పిల్లల్ని ఎంతమంది అనే స్థాయికి వచ్చేస్తాం. ఇక పిల్లల్ని కని స్కూళ్లకు పంపే టైంలో రేపొద్దున చదివించడానికి, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడానికి బాధ్యతకి ఏమైనా మూట కడుతున్నారా, అంతా ఖర్చు పెట్టేస్తున్నారా అనుకుంటాం. ఇప్పుడు పిల్లల్ని ఎలా పెంచుతున్నారు అన్నది మర్చిపోతాం. జీవితం అంతే. కాలం అనే ప్రయాణంలో ఇక అన్నీ ముందుకు సాగుతూ ఉండగా వృద్ధాప్యం రానే వస్తుంది. అప్పుడే అసలు జీవితం మొదలైపోతుంది. అప్పుడు మట్టికి ఎవ్వరూ ఇంత కష్టపడ్డావు కదా, ఇప్పుడు రెస్ట్ తీసుకో, ఏమున్నా లేకపోయినా పిల్లల్ని పెంచావు కదా, ఆ వయసులో నువ్వు అంత అందంగా ఉండేవాడివి, ఇంత జల్సా చేసేదానివి, ఇంత చక్కగా రెడీ అయ్యేదానివి, ఇవన్నీ ఏమీ ఉండవు. బరువు. అప్పుడు మనం చాలా బరువైపోతాం బంధాలకి, బంధుత్వాలకి. ఈ వయసులో ఏం చెయ్యాలని ఇంత తపన, ఒక మూల కూర్చుని ఉండకుండా అని మనం కన్న వాళ్లే మనని అంటారు. ఏంటో ఈవిడన్నిట్లోనూ చేయి పెట్టేస్తుంది, ప్రతి దానికి మీ అత్తగారిని కొంచెం మూల కూర్చోమనవే అని అటు తరపు వాళ్ళు ఇటు తరపు వాళ్ళు మనని ఇంకా మూలకు తోసేస్తారు. అసలు ఏ విషయంలో మనం మనశ్శాంతిగా ఉండగలుగుతామో తెలుసా? ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే మనని పొగిడినా పొగడకపోయినా, మన కథాన్ని గుర్తించినా గుర్తించకపోయినా, కష్టం వచ్చినా రాకపోయినా, వృద్ధాప్యం వరకు మనం బ్రతికుంటే మట్టుకు మన పని మనం చేసుకునేంత వరకు బ్రతికున్నప్పుడే సంతృప్తిగా ఉంటాం. ఎదుటి వాళ్ళ మీద ఆధారపడడం మొదలు పెట్టామా భారమైన బ్రతుకు, ప్రతిరోజు ఏడవడం చాలా కష్టం. కాబట్టి భగవంతుడిని ఒకటే కోరుకోండి, నేను చిన్నప్పుడు ఎలా ఉన్నానో తెలియదు దేవుడా, మధ్య వయసులో ఎలా ఉన్నానో, వయసు వచ్చాక పిల్లల్ని ఎలా పెంచానో, భార్యని తల్లిదండ్రుల్ని ఎలా చూసుకున్నానో తెలియదు, కానీ ఇప్పుడు మట్టుకి ఎవ్వరి చేత చేయించుకోకుండా చక్కగా నా పని నేను చేసుకుంటూ ఉండంగానే ఈ లోకంలో నుండి వెళ్ళిపోతే, అసలు ఎవ్వరికీ బరువు కాకపోతే, నేను బరువు అని మరొకరికి అనిపించకపోతే అంతకన్నా గొప్ప వరం ఇంకేమీ లేదు. కాబట్టి ఉన్నన్ని రోజులు మంచిగా బ్రతుకుతాను, మంచిగానే ఈ జీవితాన్ని ముగిస్తాను దేవుడా, నువ్విచ్చిన జీవితం మంచి వైపుకు మాత్రమే తీసుకువెళ్ళు అని కోరుకోండి. అప్పుడు మనం వేరే వాళ్ళకి భారం బరువు.